నాలుగు వందల ఎకరాలు, ఏడు వందల రకాల మొక్కలు, పది రకాల జంతువులు, పదిహేను రకాల పాములు, రెండు వందల పక్షుల జాతులు, అన్నీ ఆగం. పట్టి పట్టనట్టు సీఎం revanthreddy. ఇదే విషయం మీద ktr స్పందించిండు.
వందల సంఖ్యలో మెషిన్లు పోయి అర్ధరాత్రి, నేను అడుగుతా ఉన్నా, మీరు ఒకటి ఆలోచన చేయండి. శుక్రవారం, శనివారం, ఆదివారం, ఈరోజు సోమవారం రంజాన్. ప్రభుత్వానికి తెలిసి నాలుగు రోజులు కోర్టుకు సెలవులని. అందుకే ఇబ్బడి ముబ్బడిగా మెషిన్లను పంపి వందల సంఖ్యలో పోలీసులను పెట్టి అడ్డం వచ్చిన పిల్లలను ఇష్టం వచ్చినట్టు కొట్టి వాళ్ళను ఆడపిల్లలను చూడకుండా బట్టలు చింపి ఒక దుశ్శాసన పర్వానికి తెరదీసి ఇంత అరాచకం ఏదైతే revanthreddy ప్రభుత్వం చేస్తున్నదో.
లేదు, అదేదో ఒక నాలుగు వందల ఎకరాలు తీస్తున్నారంటే ఇంకా మన కర్మ ఏం చేస్తాం అంటున్నా అంతే.
అంటే ఇది గవర్నమెంట్కి చేస్తున్న అంటే దానిపైన ఎక్కడ
మీరు మీరు ఏం మీరు ఏం చెప్పాలనుకున్నా చెప్పండి. ఆ నాలుగు వందల ఎకరాలు సేవ్ చేస్తే మీకే, మీ ఇష్టం, మీకు ఏదైనా చెప్తాను.
సే అంటే గవర్నమెంట్ ఏదైనా.
మీకు ఏం కోట్ కావాలంటే అది ఇస్తాను.
రోహిత్ వేముల చనిపోయినప్పుడు నువ్వు వచ్చి ఏం వాగ్దానం చేసినావు? HCA hcu students ఏం వాగ్దానం చేసినావు? ఇవాళ నీ కమిషన్ల కోసం, నీ పర్సంటేజ్ల కోసం revanthreddy ఏ ప్యాకేజీకి అయితే ముఖ్యమంత్రి పదవి ఇచ్చినావో దాని పైసల కోసం realestate వ్యాపారంలో బాగా భాగస్వామ్యమే రాహుల్ గాంధీ. నువ్వు నువ్వు అనుకుంటే నీ ముఖ్యమంత్రి, నీ పార్టీ ముఖ్యమంత్రి ఆపి నిన్న జింకలు చచ్చిపోయినాయి, నిన్న అనేక పీకాక్స్ చచ్చిపోయినాయి. నెమలి.
కంచె గచ్చిబౌలిలో ఉన్న భూముల వల్ల ఉపయోగాలేంటి? పట్నంలో ఉన్న జనాలందరికీ ఫ్రీగా ఆక్సిజన్ సప్లై చేస్తుంది ఆ భూమి. ఆ చెట్లే నీడకు, ఆ చెట్లే పశుపక్షాదులకు జీవనాధారం. అసెంబ్లీలో సీఎం revanthreddy అక్కడ వన్యప్రాణులు లేవు అని మాట్లాడిండు. కానీ అది ముమ్మాటికి తప్పే.
ఈరోజు ఒక అభివృద్ధి కోసము ఒక కాంక్రీట్ ప్రపోజల్తో ముందుకు వస్తే ఈరోజు అక్కడ ఏదో రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నట్టు, రిజర్వ్ ఫారెస్ట్లో అత్యంత ఏమంటారు జీవరాశులు ఉన్నట్టు, జింకలు పులులు సింహాలన్నీ అన్నీ ఉన్నాయి అన్నట్టు. జింకలు పులులు సింహాలు లేవు అధ్యక్ష. ఆ చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష.
ఎందుకంటే బుల్డోజర్లు చెట్లను నరికేస్తుంటే జంతువులన్నీ ఆర్తనాదాలు పెడుతూ అరుస్తున్నాయి. తాము బతకడానికి నీడ లేకుండా చేస్తున్నారని పరుగులు పెడుతున్నాయి. ఆ భూములు యూనివర్సిటీకి చెందినవి కాబట్టి మా భూములు మాకే ఉండాలి అని విద్యార్థులు ధర్నాలు చేస్తుంటే వాళ్ళను రాత్రికి రాత్రే అరెస్టులు చేస్తున్నారు. ఇదేమన్నా న్యాయమా?
సంపాదన కోసం ప్రజా భూములను తక్కువ ధరకు అమ్ముకుంటుంది కాంగ్రెస్ సర్కార్. అప్పట్లో భూములను భద్రపరిచే హామీ ఇచ్చి ఇప్పుడు వేలం వేయడం చాలా దారుణం. దీని మీద ఎంత దాకా అయితే అంత దాకా పోరాటం చేస్తాం అని భరోసా ఇచ్చిన ktr. అసలు ఏంటి hcu భూములు? ఎందుకని విద్యార్థుల ధర్నా? ఈ భూములు వేలం వేస్తే ఏం జరుగుతుంది? సర్కార్ చేస్తున్నది కరెక్టా లేదా తప్పా? వేచి చూడండి ఏవిఎక్స్.